కర్నూలులో క్రీడాకారులకు తన వంతు సహాయం చేస్తూ డాక్టర్ శంకర్ శర్మ నిరంతరం ఆదర్శంగా నిలుస్తున్నారు. తైక్వాండో శిక్షకుడు వెంకటేష్ ఆధ్వర్యంలో విద్యార్థులకు మార్షల్ ఆర్ట్స్ లో కొండారెడ్డి బురుజు వద్దనున్న పార్కులో శిక్షణ తీసుకుంటున్న నలభై మంది క్రీడాకారులకు అన్ని విధాల ఉపయోగకరంగా ఉండే బ్యాగులతో పాటు పండ్లు, నీళ్లు, బాటిళ్లను డాక్టర్ శంకర్ శర్మ అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ స్మార్ట్ ఫోన్ వినియోగం వల్ల చిన్నారులు పక్కదారి పడుతున్నారని తెలిపారు. సెల్ ఫోన్ అధికంగా వాడటం వల్ల ఎన్నో అనర్థాలకు దారితీస్తుందని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో తైక్వాండో శిక్షకులు వెంకటేష్ పాల్గొన్నారు.
మళ్ళీ రెడీ, చూడండి ఇక్కడ చూడండి. ఓకే, అట్లా ఉండండి. రెడీ రెడీ అన్నా, వెంకటేష్ అన్న చూడండి సార్. సార్ ఒక్కసారి అట్లే ఉండండి సార్. ఓకే సార్, పెట్టండి సార్. ఓకే ఓకే. ఆ, బాబు ఇట్లా చూడండి బాబు. ఆ, ఫేస్ కట్టమ్మ కిందికి పెట్టుకోండి, కిందికి. ఆ, చూడండి, చూడమ్మా చూడమ్మా. రెడీ వెంకటేశ్వర ఇట్లా చూడు.
బాబు ప్లీజ్ మాట్లాడొద్దండి.
ఎవరు మాట్లాడదండి? రెడీ, అట్లే ఉండండి.
ఏ అరవద్దు, కవర్ అయితే కానీ ఇచ్చేయి.
కూడా సార్ పట్టుకోండి. వెంకటేశ్వర వాళ్ళు ఇద్దరు ముగ్గురికి
అయ్యి వెంకటేశ్వర్లు
ఇటు చూడు, కొంచెం సెకండ్ ఉండు. ఆ, బాబు ఇటు చూడండి. రెడీ.
లో శిక్షకుడు వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో తైక్వాండో క్యాంపును శిక్షణగా వారికి ప్రారంభించి పిల్లలకు అందరికీ నా సొంత ఖర్చుతో ఈ మంచి బ్యాగులకు ఇవ్వడం జరిగింది. సుమారుగా ముప్పై నలభై మందికి ఈ బ్యాగు ఇవ్వడం జరిగింది. ఈ బ్యాగ్లో వీళ్ళు వాళ్ళ యొక్క వస్తువులు పెట్టుకొని క్రీడలకు సాధనకు రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా స్మార్ట్ ఫోన్ అడిక్షన్ ప్రబలమై ఉంది ఇప్పుడు సమాజంలో. స్మార్ట్ ఫోన్ వల్ల చిన్నపిల్లలు విపరీతంగా చెడిపోతున్నారు. పిల్లలకు లేనిపోని అలవాట్లు వచ్చేస్తాయి. దానికి తోడు స్మార్ట్ ఫోన్.